రూమ్లో కూర్చొని మీరు ఏమీ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ గాంధీయన్ ప్రిన్సిపల్స్తో మీరు బతికినా పీల్చేది ప్లాస్టిక్కే. అసలంటే దాన్ని ఆపితేనే కదా ఉన్నదాన్ని మనం అడ్రస్ చేయగలుగుతాం. ఐలాండే ఫామ్ అయిపోయిందండి పసిఫిక్ ఓషన్లో ప్లాస్టిక్తో. మనం కొనుక్కుంటాం కదా వ్యర్థాలు, వ్యర్థాలు మనం కొనుక్కుని మరీ అడ్రస్ చేస్తూ ఉంటాం. సో అదంతా ఎక్కడికి వెళ్తుంది? ఇప్పుడు ప్లాస్టిక్ అయిన తర్వాత మళ్ళీ ఈ వేస్ట్ ఒకటి మనకి చాలా పెద్ద, మీరే చేస్తారు ప్రోగ్రామ్ నెక్స్ట్ ఈ వేస్ట్ గురించి. ఈ వేస్ట్ని ఏం చేయాలి అని మనం మన లైఫ్ స్టైల్ని మార్చుకొని పాత పద్ధతుల్లోనే మీరు అనుకోకుండా కొంచెం అది ప్రాపగేట్ చేసి జనాలు పిల్లల్లో ఇన్స్టాల్ చేస్తే, ఆ మైండ్లో ఆ బుర్రల్లో ఆలోచనని పెడితే చాలా వరకు మన చేతుల్లోనే ఉంది. ఎవరి వంక చూడక్కర్లేదు. గవర్నమెంట్ కూడా ఏమీ చేయలేదు, ఎందుకంటే ప్ర మనకు అర్థమవుతుంది చాలా ప్రెషర్స్. మనమే వద్దంటే ఎవరు ఏం చేయలేరు. So we should say absolutely no plastic, no plastic. ఏ ఏ రకంగా మీరు స్టాప్ చేయగలిగితే ఆ రకంగా స్టాప్ చేయండి. దువ్వెన కాడ నుంచి చెక్క దువ్వెనలు కొనుక్కోండి, అది చాలా మంచి చేస్తారు మీరు నేచర్కి. దువ్వెన కాడ నుంచి మీరు ఏదైతే ఈ నెయిల్ పాలిష్లు అంటున్నారో, మీరు ఈ జీన్ ప్యాంట్స్ వేసుకుంటున్నారో, సారీ జీన్ ప్యాంట్స్ వేసుకుంటున్నారో, ఈ సాగే బనీన్లు వేసుకుంటున్నారో, అన్నిట్లోని పాలిథీన్ వాడతారండి, అన్నిట్లో. అందుకని అసలు దేంట్లో వాడతారో ముందు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అది వాడినంత మాత్రం వస్తుందా అనొచ్చు, అది ఎయిర్తో ఇంటరాక్ట్ అవుతుంది. మన పొల్యూటెంట్స్ చాలా.
ఓకే. పేరు రవికుమారి ఎస్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఆ, పర్యావరణ్ నేషనల్ ఎన్జిఓస్ నెట్వర్క్ తరఫున మేము ఇక్కడ పనిచేయబోతున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద పనిచేస్తున్నాం. ఇక్కడ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్గా క్లాత్ బ్యాగ్స్ ఒక కోటి టార్గెట్గా మేము ఇక్కడ ఎన్జిఓస్తో, లోకల్ ఎన్జిఓస్తో కలిసి పనిచేయడానికి ఈరోజు ఇక్కడ వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. నేను ఈ ప్రాజెక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ. సార్ విజయబాబు కన్వీనర్, ఈ ప్రాజెక్ట్కి కన్వీనర్ సార్. నమస్తే.
నా పేరు హేమ శైలజ, ప్రొఫెసర్గా ఆంధ్ర యూనివర్సిటీలో ఐఓసీఎల్ చైర్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఆ, వీళ్ళు ఒక కోటి క్లాత్ బ్యాగ్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి నడుం బిగించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ మానేసి క్లాత్ బ్యాగ్స్ని యూజ్ చేయడానికి ఎన్జిఓస్ అందరూ కలిసి ఒక ఉద్యమంగా చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. సో దానికి నన్ను ఆహ్వా ఆహ్వానించినందుకు నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతూ పబ్లిక్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరందరూ మీరు అవేర్నెస్ పెంచుకొని ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్నే కాదు, ప్లాస్టిక్ గురించి నో చెప్పి క్లాత్ బ్యాగ్స్నే వాడి పర్యావరణాన్ని, మీ ఆరోగ్యాన్ని కూడా రక్షి రక్షించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్తే.
మేము ముందుకెళ్తున్నాం. మొదటగా నా నా ముఖ్య ఇదేంటంటే, మేము భూమి భూమి నుండి దివి వరకు మేము అన్ని రంగాలలో వెళ్తున్నాం. ఎందుకంటే వెనుక మీరు ఉన్నారని ఆశతోనే మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గత కాలంలో చూస్తే, నా నా ఏజ్ బట్టి చూస్తే, పల్లెటూరు ఇంటి నుంచి బయటికి రావడమే చాలా కష్టమైంది. అలా రెండు వేల ఇరవై ఒకటి సెంచరీ వచ్చినప్పటికీ మహిళ అనేది బ్యాగ్ వేసుకొని భుజాన్ని వేసుకొని వెళ్తే అనేక కామెంట్లు, అంతకుముందు కామెంట్లు చేసే మనుషుల నుంచి మగాళ్ళతో సమానంగా ధీటుగా మేము కూడా ప్రయాణం చేయడం ప్రారంభించాం, మేము ప్రారంభిస్తున్నాం. అంటే ఆత్మ శారీరకంగా మేము బలహీనమైనప్పటికీ మానసికంగా చాలా దృఢమైన వాళ్ళు. అన్నీ ఎదుర్కొని మేము ఈ రోజు సమాజంలో నిలబడగలుగుతున్నాం. మీకన్నా మీకన్నా మేము సమర్థవంతులం, అది మీరు ఒప్పుకోవాలి. ఎందుకంటే మాకు ఉదయం లేచి పాలు ప్యాకెట్ నుంచి మామని, తల్లిని, తండ్రిని అన్నీ చూసుకుంటూ, తన ఇంటిని చూసుకుంటూ, తన బయట చూసుకుంటూ, అన్ని అన్ని రంగాల్లోనే ముందుకెళ్ళేది స్త్రీ. బయట ఉన్నారు. మనవంతుగా దీనికోసమే కదా మహిళ పాత్ర అంటే, దీనికోసమే చెప్పాలి కదా. మనవంతుగా మనం ఎక్కడి నుంచి ప్రారంభిస్తాం? ఇప్పుడు మీ మేడం గారు చెప్పారు ఒకటి, నేను నేను చేస్తున్నది పొరపాటు ఒకటి. ఓవెన్ ఉంది, ఓవెన్లో ప్లాస్టిక్ బౌల్ పెట్టి బౌల్ పెట్టి గబగబా వేడి చేసుకొని చికెనో లేకపోతే కూర ఏదో వేడి చేసుకొని ఇంతవరకు తిన్నాను. ఈ రోజు నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇంటికి వెళ్ళాక ఆ ఓవెన్ ఒకటి వేరేది వాళ్ళకి ఇచ్చేసాను, ఇంకొక ఓవెన్ ఉంది, అది యూజ్ చేయనని నేను అనుకుంటున్నాను. నా ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ ప్లాస్టిక్ అన్నీ నేను ఈ రోజు మీకు చెప్తున్నాను. తర్వాత మా బాబుని అడగండి, అడగండి. నేను ఏంటంటే ఆ ఓవెన్ ఉపయోగించకుండా ఆ బౌల్లో పింగాణీలో కానీ పింగాణీ కానీ గ్లాస్లో కానీ పెడతాను తప్పించి ప్లాస్టిక్ అనేది నీకు మాటిస్తున్నాను, ప్లాస్టిక్ అనేది నేను నా ఇంటి నుంచి నేను ప్రారంభిస్తాను. తర్వాత బ్యాగ్ అనేది నేను యూజ్ చేస్తున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ తగ్గింది. ఎందుకంటే ఒక బ్యాగ్ పట్టుకుని నేను బజార్కి వెళ్ళటం ప్రారంభించాను. ఏదో చికెన్ ఏదో తెచ్చేటప్పుడు ఆ కవర్లు తెస్తున్నాం, అది మూటకంటే డస్ట్బిన్ వేస్తే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నా ఇంట్లో ఉన్న బోల్స్ అన్ని మూటగట్టి పడేస్తున్నాను. ఒకవేళ ఆ విధంగా చేస్తే మళ్ళీ నా నా పరువుని భద్రం వీడియో.